Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము నక్షత్రమువలెను మరియు ఇసుక వలెను. మృతతుల్నుడైన ఆ ఒక్కని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను, సముద్ర తీరమందలి లెక్కింప శక్యముగాని ఇసుక వలెను సంతానము కలిగెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 12వ వచనము. అబ్రాహాము యొక్క పిల్లలు నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను ఉండిరి. మనకి ఈ రెండు అనుభవములు అవసరమై ఉన్నవి. చీకటి రాత్రులందు నక్షత్రములు ప్రకాశించుచు ప్రయాణికులకు వారి మార్గమందు మార్గదర్శకులుగా ఉండును. నీతి మార్గముననుసరించి నడుచుకొనునట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె ఉన్నారు. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనము. మన యొక్క జీవితము ద్వారాను మన యొక్క మాటల ద్వారాను జనులు ప్రభువు వైపునకు వెళ్ళు మార్గమును కనుగొనున్నట్లు మనము వారికి సహాయము చేయుచున్నామా? సమాధానము, ఆనందము, విశ్రాంతి, పరిశుద్ధత మరియు విజయము పొందు మార్గములను వారు కనుగొనున్నట్లు వారికి సహాయము చేయుచున్నామా? మన సమస్త ప్రవర్తన యందు వెల్లడియగు పరిశుద్ధత అనునది తప్పైన వాటికిని సరి అయిన వాటికిని మధ్య గల భేదమును, పరిశుద్ధతకును అతి పరిశుద్ధతకును మధ్య గల తారతమ్యమును చీకటిలో జీవించు వారికి చూపించగలుగుచున్నదా? మనము ఆకాశమందు ఉన్నత స్థలమునందుండి మినుకు మినుకు మనుచు ప్రకాశించు నక్షత్రముల వలె ఉండినా చాలదు. మన అనుదిన జీవితములో మనం ఎదుర్కొను క్లిష్ట పరిస్థితుల విషయములోను మనుషుల విషయములోను మనం ఎలా స్పందించుచున్నాము? సముద్ర తీరమున గల ఇసుక రేణువులు ఎడతెరిపి లేకుండా లోనికి ఒకసారి బయటకు ఒకసారి దొర్లుచూ వచ్చుచున్న అలల ద్వారా కొట్టబడుచు దినములు గడుచు కొలది చిన్నవిగాను గుండ్రముగాను తెల్లవిగాను చేయబడుచున్నవి. జీవితములోని కష్టములు సమస్యలు మనలను చదును చేయకూడదు. కానీ మనము దీనులముగాను మృదువైన వారముగాను మరియు పవిత్రములముగాను మారుటకు అవి మనకు సహాయము చేయవలెను. వాటి పట్ల మన యొక్క వైఖరిని బట్టి ఇంత గొప్ప తేడా కలుగును. ఈ దినమును నీవు ఏ విధముగా ఎదుర్కొనబోవుచున్నావు? నీవు ఒక నక్షత్రము వలె ఉండెదవా? సముద్రపు ఒడ్డున నుండి ఇసుక రేణువు వలె ఉండెదవా? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.